హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో ఎవరైతే డబుల్ బెడ్ ఎమ్మెల్యే కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళ కోసం ప్రతిరోజు కూడా నేను డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు సంబంధించి అప్డేట్స్ ఏమొచ్చాయో అన్నీ కూడా గ్యాదర్ చేసి మీ ముందుకే తీసుకొని వస్తానన్నమాట. సో కాబట్టి ఎవరైతే డబుల్ బెడ్ ఎమ్మెల్యే కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వచ్చిన డబుల్ బెడ్రూమ్ అప్డేట్స్ ఏంటో డీటెయిల్గా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే ఎవరైతే మూసి నిర్వాసిత ప్రాంతాల్లో ఉంటున్నారో అటువంటి వాళ్ళకి డబల్ బెడ్ ఎమ్మెల్యే పంపిణీ కొనసాగుతుందన్నమాట. సో ఇప్పటి వరకు ఎవరికైతే డబల్ బెడ్ ఎమ్మెల్యే రాలేదో అటువంటి వాళ్ళు వెయిట్ చేయండి. తప్పకుండా డబల్ బెడ్ ఎమ్మెల్యే మరొక వారం 10 రోజుల ప్రభుత్వము పంపిణీ చేస్తామని చెప్పి చెప్తూ ఉందన్నమాట. సో మూసి నిర్వాసితులు అంటే మూసి నది కన్నా కూడా పక్కన చాలామంది ఇళ్ళు కట్టుకొని ఉంటూ ఉన్నారనమాట. సో ఎవరైతే ఇలా మూసి నది కన్నా పక్కన ఇల్లు కట్టుకొని ఉంటున్నారో అటువంటి వాళ్ళందరినీ కూడా ప్రభుత్వము ఖాళీ చేయించిందనమాట. రీసెంట్గా ఖాళీ చేపించేసి వాళ్ళందరికీ కూడా డబల్ బెడ్ ఎమ్మెల్యే ప్రభుత్వము అలాట్మెంట్ చేయించిందనమాట. కానీ కొంతమందికి డబల్ బెడ్ ఎమ్మెల్యే ఇంకా అలాట్మెంట్ కాలేదనమాట. ఎవరికైతే అలాట్మెంట్ కాలేదో అటువంటి వాళ్ళకి తొందరలోనే అలాట్మెంట్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. ఇక సెకండ్ అప్డేట్ వచ్చేసి ఎవరైతే డబల్ బెడ్ ఎమ్మెల్యే లిస్టులో పేరు ఉందో అటువంటి వాళ్ళకి సంబంధించిందనమాట. ఇది ఇప్పుడు రీసెంట్గా ప్రభుత్వం మనకి రెండో విడత డబల్ బెడ్ ఎమ్మెల్యే లిస్ట్ అనేది రిలీజ్ చేసింది కదా. ఈ రెండో విడత మూడో విడతలో ఎవరికైతే లిస్టులో పేరు ఉన్నాయో అటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వము ఫోన్లు చేస్తూ ఉందన్నమాట. సో ఇప్పటి వరకు కూడా ఎవరన్నా ఇల్లు కనుక అలాట్మెంట్ చేసుకోకపోతే వాళ్ళకి ఫోన్ చేసేసి వెరిఫికేషన్ చేసుకొని ఎవరికైతే ఇల్లు వచ్చిందో అటువంటి వాళ్లకు ఆ యొక్క ఇంటిని అప్పగిస్తూ ఉన్నారనమాట. సో మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది, జిహెచ్ఎంసీ పరిధిలో రీసెంట్గా థర్డ్ ఫేజ్ లిస్ట్ అయితే రిలీజ్ అయిందనమాట. ఎవరి పేరైతే థర్డ్ ఫేజ్ లిస్ట్లో ఉందో అటువంటి వాళ్ళకు కూడా ప్రభుత్వము ఫోన్లు చేస్తూ ఉందన్నమాట. ప్రభుత్వ అధికారులు ఫోన్ చేసి మీ యొక్క ఆధార్ కార్డు మీరు నిజంగానే అద్దెంట్లో ఉంటుందరా లేదా అనేది మొత్తం కూడా చెక్ చేస్తూ ఉందన్నమాట. సో మీలో ఎవరికైనా సరే లిస్టులో కనుక పేరు ఉన్నట్లయితే ఈ వారం 10 రోజుల పాటు కూడా మీరు కొంచెం అందుబాటులో ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే ఎవరి పేరైతే లిస్టులో ఉందో అటువంటి వాళ్ళకి మున్సిపాలిటీ అధికారులు ఫోన్ చేసి మీరు అసలు ఎక్కడ ఉంటున్నారు, నిజంగానే మీరు అద్దెంట్లో ఉంటున్నారా, లేకపోతే మీరు సొంత ఇల్లు ఉంచుకొని కూడా మళ్ళీ అప్లై చేసుకొని డబల్ బెడ్ ఇంటి కోసము ప్రయత్నిస్తారని చెప్పేసి కూడా మొత్తం అన్ని వివరాలు కూడా వెరిఫికేషన్ చేస్తూ ఉన్నారనమాట. కాబట్టి ఎవరి పేరైతే లిస్టులో ఉందో అటువంటి వాళ్ళు మాత్రం కొంచెం అలర్ట్గా ఉండండి. ఇకపోతే థర్డ్ అప్డేట్ వచ్చేసి మనకి రెవెన్యూ అధికారులు ఎక్కడైతే డబల్ బెడ్ ఇల్లు కట్టారో ఎవరికైతే డబల్ బెడ్ ఇల్లు అలాట్మెంట్ చేశారో ఆ యొక్క డబల్ బెడ్ ఇల్లు బ్లాక్లో కూడా సర్వే చేస్తూ ఉన్నారనమాట. ఈ సర్వే ఎందుకు చేస్తూ ఉన్నారంటే అసలు ఎవరు డబల్ బెడ్ ఇళ్ళలోకి వెళ్ళలేదు, ఎవరికి డబల్ బెడ్ ఇల్లు కేటాయించాము, ఇప్పటి వరకు ఎంతమంది డబల్ బెడ్ ఇళ్ళలో ఉంటూ ఉంటారని చెప్పేసి మొత్తం అన్ని కూడా సర్వే చేస్తూ ఉన్నారనమాట. రీసెంట్గా మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇది వెస్ట్ మారేడుపల్లి నుంచి వచ్చిందనమాట. సో ఇక్కడ డబల్ బెడ్ ఇళ్లలో ప్రభుత్వము మంగళవారం సర్వే చేయడం జరిగిందనమాట. సో కలెక్టర్ ఆదేశాల మేరకు ఇక్కడ సర్వే చేశారనమాట. ఈ సర్వేలో నాంపల్లి తహసీల్దార్ నయీం గారు పాల్గొన్నారనమాట. సో డబల్ బెడ్ ఇళ్ళ మొత్తము 468 ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ 468 డబల్ బెడ్ ఎమ్మెల్యేలో దాదాపు ఒక 150 డబల్ బెడ్ ఎమ్మెల్యే వరకు ఇక్కడ ఖాళీగా ఉన్నాయన్నమాట. ఆ 150 డబల్ బెడ్ ఎమ్మెల్యే కూడా తొందరలోనే పంపిణీ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట అధికారులు. ఇకపోతే ఏవైతే ఎప్పటి వరకు అలాట్మెంట్ చేశారో ఆ యొక్క డబల్ బెడ్ ఎమ్మెల్యేలో ఎవరు ఉంటున్నారో మొత్తం అంతా కూడా చెక్ చేస్తూ ఉన్నారనమాట. వారి యొక్క పొజిషన్ సర్టిఫికెట్లు కూడా చెక్ చేస్తున్నారనమాట. సో మీకు కనుక డబల్ బెడ్ ఎమ్మెల్యే ఇంతకు ముందే వచ్చి ఉంటే ఒకసారి మీరు డబల్ బెడ్ మీద చెకింగ్కి వచ్చిన అధికారులకి మీరు మీ యొక్క ఆధార్ కార్డును చూపించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఒక్కసారి చెకింగ్ అయిపోతే సరిపోతుంది. సో మాటి మాటికి వాళ్ళైతే చెకింగ్ అయితే రారనమాట. సో ఎవరికైతే డబల్ బెడ్ ఎమ్మెల్యే ఎప్పటి వరకు అలాట్మెంట్ చేశారో అటువంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళు చెక్ చేస్తూ ఉంటారనమాట. సో మీలో ఎవరికైనా సరే డబల్ బెడ్ ఎమ్మెల్యే చెక్ చేసినట్లయితే తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో అఫీషియల్గా వచ్చిన న్యూస్ మాత్రమే పెడతామన్నమాట. ఈ న్యూస్ అనేది రీసెంట్గా ప్రముఖ దినపత్రికలైన సాక్షి, ఈనాడు పేపర్లో కూడా వేయడం జరిగిందనమాట. అలాగే నమస్తే తెలంగాణ పేపర్లో కూడా వేశారనమాట. సో మీలో ఎవరికైనా సరే ఇప్పటి వరకు డబల్ బెడ్ ఇల్లు లిస్టులో పేరు వచ్చేసి అలాట్మెంట్ కనుక జరగకపోతే తప్పకుండా మీకు ఫోన్ అయితే వస్తుందన్నమాట. ఇకపోతే నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి తెలంగాణ ప్రభుత్వం రీసెంట్గా ఒక 38,000 ఇందిరమ్మ ఇళ్ళు స్పెషల్గా మంజూరు చేయడం జరిగిందనమాట. ఈ 38,000 ఇందిరమ్మ ఇళ్ళు ఎవరికి కేటాయిస్తారంటే సో ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు ఉంటారో, ఎవరైతే ట్రాన్స్జెండర్స్ ఉంటారో, ఎవరైతే అనాథులు, దివ్యాంగులు, వితంతువులు మరియు గిరిజన ప్రాంతాలకు చెందిన వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళకే ఈ 38,000 ఇందిరమ్మ ఇళ్ళు కేటాయిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. సో వీళ్ళకి కొంచెం రూల్స్ అనేవి తక్కువగా ఉంటాయన్నమాట. అంటే గైడ్లైన్స్ అనేవి కొంచెం తక్కువగా చేశారనమాట. ఎటువంటి ప్రెజరు కూడా లేకుండా నేరుగా ఇందిరమ్మ ఇల్లు వచ్చేలాగా వీళ్ళకి ప్రభుత్వం ఇల్లు కేటాయించబోతూ ఉందన్నమాట. సో ఎవరైతే వితంతువులు, అలాగే వారితో పాటు వికలాంగులు, ట్రాన్స్జెండర్స్ ఇటువంటి వాళ్ళు ఉంటారో ఇటువంటి వాళ్ళు కూడా ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకున్నట్లయితే వెంటనే వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు వచ్చేటట్లుగా ప్రభుత్వము చూసుకుంటామని చెప్పి చెప్తూ ఉందన్నమాట. సో ఎవరైతే ట్రాన్స్జెండర్స్ ఉంటారో అటువంటి వాళ్ళు కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో అప్లై చేసుకోవడం అంటే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు ఈ పథకానికి అప్లై చేసుకునే ముందుగా మీకు సొంత స్థలం అయితే ఉండాలన్నమాట. సో ఎవరికైతే సొంత స్థలం ఉంటుందో అటువంటి వాళ్ళు కనుక ఈ పథకానికి అప్లై చేసుకున్నట్లయితే వెంటనే వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తారనమాట. ఇకపోతే లాస్ట్ అప్డేట్ వచ్చేసి అతి ముఖ్యమైన అప్డేట్ అనమాట. ఎవరైతే తెలంగాణలో కానివ్వండి, లేకపోతే హైదరాబాద్ మొత్తం మీద కానివ్వండి, ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకొని L2 లిస్టులో ఉన్నారో అటువంటి వాళ్లకు 36,000 డబల్ బెడ్ ఇల్లు రెడీగా ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది అనమాట. ఈ 36,000 డబల్ బెడ్ ఇల్లు కూడా మరొక నెల రోజుల్లోపేనే పంపిణీ చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. సో హైదరాబాద్ పరిధిలోనే దాదాపు ఒక 20,000 డబల్ బెడ్ ఇల్లు ఖాళీగా ఉన్నాయన్నమాట. మిగతా ప్రాంతాల్లో ఒక 15 నుంచి 20 వేల వరకు కూడా డబల్ బెడ్ ఇల్లు ఖాళీగా ఉన్నాయన్నమాట. ఈ ఖాళీగా ఉన్న డబల్ బెడ్ ఇళ్ళు అన్నీ కూడా ఇంకొక 15-20 రోజులప్పుడే పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరికైతే ప్రజెంట్ ఇందిరమ్మ ఇళ్ళ L2 list పేరు ఉందో, ఎవరికైతే ప్రజెంట్ స్టేటస్లో ఎంపీడీఓ అప్రూవల్ పెండింగ్ అని చెప్పి చూపిస్తుందో అటువంటి వాళ్ళకి కొద్ది రోజుల్లో స్టేటస్ మారే అవకాశం అయితే ఉందన్నమాట. వీరిలో ముఖ్యంగా ఎవరైతే దివ్యాంగులు ఉంటారో అటువంటి వాళ్ళకి ముందుగానే డబల్ బెడ్ ఇల్లు కేటాయిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. మీలో ఎవరికైనా సరే స్టేటస్లో స్పెషల్ కేటగిరీ అని చెప్పి చూపిస్తుంటే తప్పకుండా మీకు డబల్ బెడ్ ఇల్లు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే దివ్యాంగులకే ముందుగా డబల్ బెడ్ ఇల్లు కేటాయించాలని చెప్పేసి ప్రభుత్వం ట్రై చేస్తూ ఉందన్నమాట. సో దివ్యాంగులకి కేటాయించగా మిగిలిన డబల్ బెడ్ ఇళ్ళు ఏమైనా ఉంటే అటువంటి డబల్ బెడ్ ఇళ్ళు జనరల్ కేటగిరీలో వాళ్ళకి ప్రభుత్వం కేటాయించబోతూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే వేయండి. అంతేకాదు, ఎవరైతే డబల్ బెడ్ ఇల్లు కోసం వెయిట్ చేస్తున్నారో అటువంటి వాళ్ళు కూడా షేర్ చేయండి.